ఏంటనే తెలియదు. ఇదైతే నేను దీనికని దేనికంటే పచ్చడికని ఇలాగ బ్రౌన్ కలర్లో నేర్పేసి ఉంచాను. ఇది ఒకటి రెండు రోజుల వరకు బాగా ఉంటుంది, నీరేం పట్టదు. సో ఈలోపు మనం పొద్దుపోయే కల్లా లేకపోతే రేపటికైనా సరే పచ్చడి మనం రెడీ చేసుకోవచ్చు ఇది, ఎందుకంటే బ్రౌన్ షేడ్లో వేపేసాను కాబట్టి. ఇదిగోండి చారు అయితే ఎంత బాగుందో. ఇదేనండి ఆ తలని అలా తలలా ఉంచుతాను అన్నమాట. తలని ఏం చేయలేదు, ఉంచుతాను అలాగా. ఎంత బాగుందంటే సారు చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. చేప కూడా అంతే టేస్ట్గా ఉంది. మనం ఎంతకంటే పెద్ద చేపలు తిన్నాం వైజాగ్లో ఉండేటప్పుడు. పాతలు తెలిసి ఉంటుంది వీడియోస్, ఎలాంటి వీడియోస్ వెళ్ళేవి. ఎవరో తినడు, నేనే తింటాను. అప్పుడైనా ఎవరు తల తింటే తొట్టు కొడుకు, బుర్ర తింటే బుద్ధిమంతుడు అనేవారు. ఇది మీషోలో బుక్ చేశానండి రింగ్లో. బాగున్నాను. ఎంత పులుసు ఎంత బాగుందంటే చాలా బాగుంది. నీకోసం వండాను రాయ్, ఎంత ఖరీదని చేప. చాలా టేస్ట్ అంటే చాలా బాగుంది. బాగా ఎంత టేస్ట్ కుదురుతుంది అనుకోలే నేను. కొన్ని పులుసు కొన్ని ఏమో అబ్బా చూసావా ఎంత పెద్దది వచ్చిందో అసలు. ఏ నీకోసం వండాను రా, తిందు కానీ రా. సారు అయితే చాలా బాగుంది. నేనైతే తినకూడదు తర్వాత తిందామని అనుకున్నాను, కానీ ఎందుకు ఉంది కదా కలయి కలుపుకుందామని. ఎంత బాగుందంటే చాలా టేస్ట్ ఉంది. ఇది రోస్టర్ మీద కాలిస్తే ఇదిగో ఉన్నాయి కదా మన దగ్గర, ఇదిగో అది చతురస్రాకారంలో దాని మీద కాలిస్తే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా.
హా, తినే అవకాశం ఉండేటప్పుడు నేనే తింటా. ఈ పులుసు తర్వాత ఉంటుంది, పొద్దు పోయిందాక ఉంటుంది ఆ పులుసు. వీలైతే రేపుడికి కూడా తినొచ్చు. ఎందుకంటే రేపుడు తినొచ్చు అంటున్నాం, ఈ రోజు నుండి ఈరోజు తినకున్నాం, నెక్స్ట్ డే తింటాం, మంచి టేస్ట్ వస్తుంది. నేను ఈరోజు ఏంటంటే మర్చిపోయాను, లేకపోతే మన దగ్గర అదిగోండి ఐదు ఉంది, దాంట్లో వండవలసింది. కుండ దీంట్లో వండుకుందాం అనుకున్న చేపల చారు మర్చిపోయాను, ఇందులో వండాను. ఎంత టేస్ట్ ఉందండి, చాలా టేస్ట్ ఉంది. ఒక లెక్కలో ఉంది. ఇది తీసుకెళ్ళాను అని పెట్టేసిన, ఏమైనా సరే కుక్క కాదు ఏ పిల్ల కాదు ఏం చేయలేదు. తర్వాత ఇది ఎలాగ చచ్చిపడింది కాబట్టి నేనే తింటా. ఇదనమాట. మీ అన్నం సరిపోతుంది మరి, అంత పెద్ద మొక్క వచ్చింది కాబట్టి ఈ కర్రీ అయితే మనకి ఏం పైన ఉంటుంది. అబ్బోయ్య అంత బాగుందో, ఎంత టేస్ట్గా ఉందంటే మంచి టేస్ట్ అయితే కుదిరింది. తింటుంటే ఇంకా తినాలనిపించి పువ్వాలు కూడా ఉంచాను అందులో. చేప అంట కొన్ని మొక్కలు అయితే పచ్చడి ఉంచాను, ఆల్రెడీ బ్రౌన్ వేసాను. ఒకటి రెండు రోజులు కూడా వండుకోవచ్చు. పచ్చడి వేసుకుంటే నెల రెండు నెలలు మనకు అలా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుని వండుకోవచ్చు. ఏ మగాళ్ళు తింటారు, ఆడవాళ్ళు తినకూడదు, ఎవరైనా తినచ్చు. ఈ చేప నేనే చేసిన ముళ్ళుగా ఏం చేప అంటారు నాకు తెలియదు. బా కాలిపోతుంది చేప. చేప నీది ఎంత అదృష్టమో నేను తింటున్నాను నీకు.
ఏ అయిపోయింది అనుకోట. తలా తలా నీ నోరే అక్కడ kaveri నోట్లో. సారు అయితే ఎంత బాగుందో, చేప కూడా చాలా బాగుంది. తినాలి పిల్లలు, చేప తింటే మంచిది, పీసు పదార్థం చేప ఎంతైనా తినచ్చు చికెన్ కంటే. బాగుంది. Okay bye. తర్వాత అయితే మనం పచ్చడి చేద్దాం. అందరూ వచ్చేసేయండి తిందురు కానీ, ఓకేనా? భోంచేద్దరు కానీ అందరూ వచ్చేయండి.